Bigg Boss house లో కొనసాగుతున్న తనూజ ఒక్కసారి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్ లో bigg boss season nine లో తొమ్మిదో వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరిగింది. ఈ టాస్క్ లో భాగంగా బిగ్ బాస్ ఏం చెప్పారు అంటే, హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని మీ ఇంటి సభ్యులుగా మీకు మీరని మీకు నచ్చిన టీం సభ్యుల్ని ఎంచుకొని మొత్తం హౌస్ లో ఉన్నవారు మూడు టీమ్స్ గా డివైడ్ అవ్వండి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. సో ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్ళి, తనూజ నేను నీ టీంలో ఆడతాను అండ్ అలాగే నాకు కూడా సపోర్ట్ చేయొచ్చు కదా అంటూ తనూజని అడిగాడు. తనూజ అంది, ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన ఇమాన్యుయల్ కానీ నువ్వు కానీ మా నాన్న కానీ మీ ముగ్గురికి కూడా చాలా చాలా thanks. ఎందుకంటే సపోర్ట్ చేయమని మీరు అడుగుతారు, ఫైనల్గా కట్ చేస్తే నేనే మిమ్మల్ని సపోర్ట్ చేయమన్నాను అడిగాను అంటారు. సో నిన్నైతే ఇమాన్యుయల్ ఏకంగా నన్ను భుజం ఎక్కించేసుకున్నాడంట, మోయలేక ఆయన దించేసాడంటాడు. సో ఫైనల్గానేమో తనూజ కన్నా నేనే బాగా గేమ్స్ ఆడానని భరణి గారు అంటారు, నువ్వేమో ఎక్కడ గేమ్ ఆడావంటో. సో నేను గేమ్ ఆడలేను అంటున్న దాన్ని నన్నెందుకు మీరు సపోర్ట్ కోరుతున్నారు అంటూ రివర్స్లోనే రివర్స్ గేర్ వేసి ఇచ్చుకుంది పవన్ కళ్యాణ్కి తనూజ. దీంతో వెంటనే పవన్ కళ్యాణ్, అది కాదబ్బా, అది ఏదైనా సరే నామినేషన్లో విషయాలు ఎందుకు తేవద్దు, నేను నిన్ను సపోర్ట్ అడుగుతున్నాను కదా, నువ్వు సపోర్ట్ చేయొచ్చు కదా అంటే నేను ఎవ్వరికీ సపోర్ట్ చేయను, నేను bigg boss season నైన్లో అడుగుపెట్టింది నాకు నేనే నా గేమ్ ఆడుకోవడానికి వచ్చాను. సో ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే రెండు చెవులు దగ్గరెట్టుకొని విను, నా నుంచి మీకు ఇంకా ఎలాంటి సపోర్ట్ కానీ ఎలాంటి బాండింగ్ కానీ ఉండదు. ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటే మంచిది. మీరు నాకు సపోర్ట్ చేయొద్దు, నాకు మీరు సపోర్ట్ చేయొద్దు, నాకు సపోర్ట్ చేసేదంతా నా జనాలు చూసుకుంటారు పవన్ కళ్యాణ్ అంటూ గట్టిగానే ఇచ్చుకుంది పవన్ కళ్యాణ్కి తనూజ. నిజమే కదా తనూజ చెప్పింది, ఎందుకంటే ఆమెని సపోర్ట్ చేయమని అడుగుతారు, తీరా చూస్తే మళ్ళీ ఆమె ఏ టాస్క్లోని ఆడలేదు, ఆమె అందరినీ సపోర్ట్ చేయమని అడిగింది అంటున్నాడు. మరి ఇది ఎపిసోడ్లో ఎందుకు చూపించట్లేదనేది అర్థం కాలేదు. సో తనూజ చెప్పింది పవన్ కళ్యాణ్కి కరెక్ట్గానే చెప్పిందా, లేదంటే సపోర్ట్ చేసుంటే బాగుండేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.